మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు దీవించి మంచి ఆరోగ్యాలు ఇచ్చి సమాధానం ఇచ్చును గాక. ప్రియమిత్రులారా, ఆయా స్థలాలలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైవ్లో వీక్షిస్తున్న మీ అందరికీ, అలాగే కూడొచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభాది వందనం తెలియజేస్తూ ఉన్నాను. ఈ రాత్రికాల సమయంలో అందరం కలిసి దేవుని స్తుతిద్దాం, దేవుని నామాన్ని ఘనపరదాం, దేవుని నామాన్ని ఘనపరదాం. ప్రతి ఒక్కరు కూడా నాతో కలిసి ఏకీభవించడానికి ఇష్టపడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మంచిది, స్తుతిద్దాం. మరి మీరు మీ మీ స్థలాల్లో ఆయా ప్రాంతాల్లో ప్రతి ఒక్కరు కూడా కలిసి ఏకీభవించండి. మరి చుట్టుపక్కల ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధికి రావాల్సిందిగా కోరుతున్నాం. స్థానిక సంఘస్థులు ప్రతి ఒక్కరు కూడా వచ్చి దేవుని స్తుతించవలసిందిగా కోరుతున్నాం. అందరం కలిసి దేవుని స్తుతిద్దాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, సర్వాధికారి, నీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి నేను ప్రార్థిస్తున్నాను. దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించనని వాక్యం సెలవిస్తుంది. ఆలకించువాడా, ఆదరణకర్త, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలమైన నీ ప్రజలమైన తండ్రి స్తోత్రాలు. నీ సన్నిధికి వచ్చిన తండ్రి స్తోత్రాలు. మమ్మల్ని ఆదరించువాడు, కనికరించే దేవుడు, కృపచూపే దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామంలో కూడి ఏకీభవిస్తారో వారి మధ్యలో ఉంటారని సెలవిచ్చిన దేవా, నీ ప్రజలమైన మాతో నీ సన్నిధి కాపుదల దయచేయి. ఇజ్రాయేల్ని కాపాడువాడు కునుకడు, నిద్రపోడని వాక్యం సెలవిస్తుంది. మమ్మలను నాయనా నీకు స్తోత్రాలు. విడిచిపెట్టే దేవుడు కాదు ప్రభువా. ఈ రాత్రి నాయన సంఘం కొరకు తండ్రి స్తోత్రం, దైవ సేవకుల కొరకు, సమాజం కొరకు, నాయకుల కొరకు, అధికారుల కొరకు, అలాగే తండ్రి స్తోత్ర విధవరాళ్ళ కొరకు, దేవా అనాథల కొరకు, రోగుల కొరకు మేము ప్రార్థిస్తుండగా తండ్రి నీ బిడ్డలకు విడుదల దయచేయండి. ప్రతి ఒక్కరిని మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్క బిడ్డకు సమాధానము దయచేయండి తండ్రి స్తోత్రాలు.
ఎంతమంది అయితే బలహీనతతో ఉన్నారో ప్రతి బిడ్డను మీరు బలపరచండి తండ్రి, స్తోత్రాలు. ఎంతమంది అయితే తన ప్రభువా కుంగిపోయి ఉన్నారో ప్రతి ఒక్కరిని మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే కష్ట నష్టాల చేత అయా స్తోత్రాలు యేసయ్యా వ్యాధుల చేత బాధపడుతున్నారో ప్రతి బిడ్డను మీరు దర్శించని ఈ రాత్రి ప్రభువా మీరు విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఏ కుటుంబంలోనైతే ఐక్యత లేదో, ఏ కుటుంబంలో ప్రభువా అసమాధానంతో ఉన్నారో, ఏ కుటుంబంలో తండ్రి నెమ్మది లేక ఉన్నారో, ఏ కుటుంబంలోనైతే నా దేవా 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 నశించిపోతున్నారో మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాం. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడిగా ఈ భూమి మీదకి వచ్చిన మా యేసయ్య ఈ రాత్రి తండ్రి నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చిన దేవ ఈ రాత్రి మేము ప్రార్థిస్తున్నాం. మీరు రక్షించే దేవుడవు, కనికరించే దేవుడవు, కృప చూపే దేవుడవు, బలపరిచే దేవుడు తండ్రి నీకు స్తోత్రాలు. ఎప్పుడు బలహీనుడవో అప్పుడు బలవంతుడవని వాక్యము సెలవిస్తుంది. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చదనని నీ వాక్యము సెలవిచ్చిన ప్రకారము తండ్రి ఈ స్థలములో చేయబడుతున్న ప్రార్థనలు విని మీరు కార్యం చేయండి. నా కొరకు ప్రార్థించు, నా కొరకు ప్రార్థించమన్న ప్రతి ఒక్క బిడ్డ కొరకు మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా, లైవ్లో వీక్షిస్తున్న నీ బిడ్డలు ఎంతమంది అయితే ప్రభువా బాధతో తండ్రి ఉన్నారో ప్రతి వ్యక్తిని ప్రభువా వారి పక్షమున మీరు ఉండండి. వారు చేస్తున్న ప్రతిది కూడా మీరు సఫలము చేయమని ప్రార్థిస్తున్నాం. విఫలం చేయాలని చూస్తున్న ప్రతి విధమైన దురాత్మ శక్తిని, దుష్టశక్తిని, అంధకార శక్తిని నేను బంధిస్తున్న ఇప్పుడే యేసయ్యా మీరు కార్యం చేయండి. నువ్వు కార్యము చేయగా తిప్పివేయగలవాడెవడు? నువ్వు తండ్రి స్తోత్రాలు. నువ్వు తిప్పివేస్తే కార్యం చేసేటోళ్ళు తండ్రి నీకు వందనాలు. నీ బిడ్డలు ఆశపడి వచ్చినారు, వారిని దర్శించు ప్రభువా. వారి కుటుంబాలలో సమాధానము కలుగును గాక తండ్రి. వారి కుటుంబాలలో తండ్రి ఏలుబడి చేస్తున్న ప్రతి మాంత్రిక దురాత్మ అంధకార శక్తులను యేసునామములో బంధిస్తున్నాం.
తండ్రి, నీ బిడ్డలు ఎంతమంది మానసిక ఒత్తిడి చేత, శరీర బలహీనత చేత యేసయ్యా
యేసయ్యా స్తోత్రం. అవును డాడీ. యేసయ్యా, అవును డాడీ.
ఎంతమంది బాధపడుతున్నారు. ప్రతి బిడ్డను మీరు కనికరించండి దేవా, మీరు కనికరించండి తండ్రి.
మాట్లాడు మాట్లాడు.
యేసయ్యా, నీవే ఆధారం, నీవే ఆధారం ప్రభువా.
అవును తండ్రి, అవును డాడీ.
నీవు తప్ప ఆధారం ఏమీ లేదు ప్రభువా.
ఎవరు లేరు. అవును యేసయ్యా.
నీవు తప్ప సహకారం లేదు తండ్రి.
అవును
స్తోత్రాలు. నీవే మా దేవుడవు, నీవే మా రాజువు,
అవును నాయనా, నాయనా,
నీవే నాయన సహాయం చేసే దేవుడు.
సాయం చేసే.
మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని వాక్యం సెలవిస్తుంది.
అవును అవును డాడీ. అవును యేసయ్యా.
రాజులను నమ్ముకున్న కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని వాక్యము సెలవిస్తుంది.
అవును యేసయ్యా.
కనుక నిన్ను నమ్మిన వారిని ఎన్నడూ నువ్వు సిగ్గుపరచవు, చేయి విడిచే దేవుడు కాదు ప్రభువా.
అవును
యేసయ్యా, బిడ్డలుగా తండ్రి మేము రాత్రి ప్రార్థిస్తున్నాం.
అవును అవును అవును
దేశంలో అల్లకల్లోలం తండ్రి యేసయ్యా, తండ్రి నా దేశంని మీరు రక్షించండి అయ్యా. సరిహద్దులో ఉన్న సైనికుల కొరకు మేము ప్రార్థిస్తున్నాం.
అవును.
వారికి మంచి ఆరోగ్యమును దయచేయండి, ధైర్యమును దయచేయండి ప్రభా.
దయచేయండి.
సమాధానపరచమని ప్రార్థిస్తున్నాం.
అవును తండ్రి యేసయ్యా.
వారి మీదకి లేస్తున్న విరోధి కాడిని బంధిస్తూనేస్తున్నాము ప్రభువా.
అవును
మీరు రండి, మీరు రండి ప్రభు. నువ్వు కార్యం చేయి తండ్రి. స్తోత్ర. నువ్వే బలమైన దేవుడవయ్యా, నీకు స్తోత్ర.
అవును యేసయ్యా.
రోజు నాయన
అవును.
దేవా దేవా, ఎంతమంది గృహాలు లేక ఇబ్బంది పడుతున్నారో వర్షకాలంలో ప్రతి ఒక్క వ్యక్తికి చక్కటి గృహం మీరు దయచేయండి. ప్రతి ఒక్క వ్యక్తిని మీరు దర్శించండి ప్రభా. దేవా, వారికి ఆర్థిక ద్వారాలు తెరవమని ప్రార్థిస్తున్నాం. సిద్ధపాటును దయచేయి. సంఘంలో ప్రభా గృహాలు కడుతున్న ప్రతి ఒక్క బిడ్డ ఇటుక, సిమెంటు, కంకర, దర్వాజకి వెండిగట్టు తండ్రి స్తోత్ర. ప్రతి అవసరత క్రీస్తు నామములో తీర్చబడునుగా తండ్రి.
ఆమేన్.
నీకు వందనాలు, వందనాలు తండ్రి, వందనాలయ్యా. అలాగే నాయనా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. యెహోవా ఇల్లు కట్టించని యెడల దాని కట్టువాని ప్రయాసము వ్యర్థమని వాక్యము సెలవిస్తుంది. దేవా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవయ్యా.
అవును.
వారి ఇల్లు కడుతుండగా వారి అవసరతలు తీర్చండి,
అవును. తీర్చండి.
వారి అక్కర్లు తీర్చండి ప్రభా.
అవును.
మధ్యలో ఆగిపోకుండా తండ్రి పూర్తి అవుటకు సాయం చేయండి తండ్రి.
అవును. సహాయం చేయండి.
స్తోత్రాలు అయ్యా. నీ బిడ్డలు తండ్రి వివాహం కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి.
అవును. అవును.
అయ్యా పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్ర.
స్తోత్రం.
నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని నీ వాక్యం సెలవిచ్చింది.
అవును. అవును.
వధువరులు ప్రభా అయా నీకు స్తోత్రం తండ్రి, నీకు వందనాలు.
అవును. వందనాలు.
వివాహం కాని ప్రతి ఒక్క బిడ్డను నాయన మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాను.
అవును.
దేవా నీకు స్తోత్రాలు.
స్తోత్రం.
మీరు కార్యము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి, నీకు స్తోత్రాలు.
అవును.
విత్తనాలు నాటి రైతులు నీ వైపు చూస్తున్నారు, వర్షం రావాలని.
అవును. అవును. అవును.
దేవానికి స్తోత్రం. నా రాష్ట్రంకు దేశం కావలసిన వర్షాలు మీరు కుమ్మరించమని ప్రార్థిస్తూ, వాగులు వంకలు అయా నీకు స్తోత్ర, చెరువులు కుంటలు బావులు ఉప్పొంగునట్లుగా తండ్రి నీకు సహాయం చేయండి ప్రభు.
అవును. సాయం.
అయ్యా నీకు వందనాలు. నీ బిడ్డలు కన్నీటితో విత్తనం వేస్తున్నాయి, సంతోషగానంతో పంట కోయుటకు సహాయం చేయండి.
సాయం.
ఆ యొక్క నా తండ్రి మొక్కలను ఏ దుష్టుడు ప్రభ, ఏ పురుగు కానీ ముట్టకుండా అది చక్కగా వెదుగుటకు సహాయం చేయండి.
సాయం.
నీ దాసుల పక్షును హాస్టల్కి వెళ్ళిన బిడ్డలందరి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. వారి తల్లిదండ్రులు దూరం ఉన్నప్పటికీ తండ్రి నీవు నాయనా కార్యం చేయండి, సహాయం చేయండి, కృప చూపండి. అయ్యవారికి నాయనా నీకు స్తోత్రాలు. ఒకని తల్లి నేను వారిని ఆదరించినట్టుగా ఆదరించదని వాక్యం సెలవిచ్చింది. ఆదరించువాడా స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. మీరు కనికరించండి, కృప చూపండి, బలపరచండి తండ్రి, సహాయం చేయండి ప్రభా. స్తోత్రాలు అయ్యా. ఈ స్థలంలోనికి మీరు వచ్చి ఈ నామానికి మహిమ తెచ్చుకోండి, మా అందరితో మీరుండి జరిగిన నా తండ్రి స్తోత్రాలు. ఈ యొక్క ప్రార్థన అంతట్లో మీరు అధ్యక్షత వహించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మంచిది. దేవుని యొక్క ఘనమైన నామాన్ని బట్టి నేను ప్రార్థిస్తున్నాను, మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మరి రాత్రికాల సమయంలో దేవునితో ఒక రాత్రి మనం గడుపుట ఎంతో శ్రేష్టమైనది. దేవుని వాక్యాన్ని వినుట మనకు ఆశీర్వాదకరము, దీవెనకరము కూడా. దీవారాత్రులు ధ్యానించువాడు ధన్యుడని దేవుని వాక్యము సెలవిస్తుంది.
దేవుని సన్నిధిలో ఉండి ధ్యానించే ప్రతివాడు కూడా ధన్యుడే. దేవుని వాక్యానుసారంగా జీవించే ప్రతివారు కూడా ధన్యులే. ఈ రాత్రికాల సమయంలో ప్రియ స్నేహితుడా, దేవుని వాక్యం సెలవిస్తుంది, ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమైనది. దేవుని సన్నిధిలో గడుపుట ఎంతో మేలుకరం, మనకు ఆశీర్వాదకరము. ఈ రాత్రికాల సమయంలో కొద్దిసేపు మనం వాక్యాన్ని విందాం. మిత్రులారా, మీరు మీ మీ స్థలాల్లో ఆయా స్థలాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వాక్యాన్ని విని వినపడండి. అంతేకాకుండా సమీపంగా ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క సన్నిధికి రావలసిందిగా కోరుతూ ఉన్నాను. ఎప్పుడు కానీ మనము దేవుని పని నిమిత్తమై పరిగెత్తే వారిగా ఉండాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉంటే దేవుడు తప్పకుండా దీవిస్తాడు. ఈ రాత్రి ప్రియ స్నేహితుడా, కొలస్సీయులకు రాసిన పత్రికలో నుండి, కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనంలో దేవుని మాటలు సెలవిస్తున్నాయి కనుక మనం చదువుకొని కొద్దిసేపు వాక్యాన్ని విని మనం విజ్ఞాపనకి వెళ్ళిపోదాం. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదములు ఆయన యందే గుప్తములై ఉన్నవి. బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నవి. అందుకే యాకోబు పత్రికలో మాట రాయబడి ఉన్నది, మీలో ఎవరికైనాను జ్ఞానము కొదగుంటే నన్ను అడగమని దేవుని వాక్యము సెలవిస్తుంది. జ్ఞానమును వెతుకుతున్నారు ప్రతిరోజు మనిషి, సంపద వెతుకుతున్నాడు ప్రతిరోజు మనిషి, సంపద కొరకు పరిగెత్తుతున్నారు ప్రతి మానవుడు కూడా. అందుకనే బుద్ధి కాకుండా జ్ఞానమే కాదు, సర్వ సంపదలు నువ్వు సంపాదించాలనుకొని సర్వ సంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నవి. అందుకే సామెతల గ్రంథంలో మాట సెలవిచ్చింది, నరుల కష్టం చేత ఎక్కువ కాదు, కానీ యెహోవా ఆశీర్వాదమే ఐశ్వర్యమునిచ్చును. అందుకే మనం కష్టం చేయడం వల్ల కాదు, కానీ దేవుని యొక్క ఆశీర్వాదం మనల్ని ఐశ్వర్యవంతులుగా చేస్తుంది. మరి ఎక్కడ ఉంది బుద్ధి జ్ఞానం? సర్వ సంపద దేవుని సన్నిధిలో ఉంది. దేవుని యొక్క సన్నిధిలో బుద్ధియు జ్ఞానము సర్వ సంపదలన్నీ దేవుని యందు గుప్తములై ఉన్నవి. ప్రియమిత్రమా, అలాగే నీవు ఏ స్థలంలో ఉన్నావో, నువ్వెక్కడి వారమైనప్పటికైనా సరే, దేవుని వాక్యం సెలవిచ్చిన ప్రకారంగా సంపదలను వెతుకుతున్న ప్రతివాడు కూడా దేవుని వద్దనే ఉన్నవి ప్రతి సంపద కూడా. నువ్వు దేవునికి విరోధముగా దేవుని విడిచిపెట్టి, దేవుని మరిచిపోయి, దేవుని లెక్క చేయకుండా, దేవుని వైపు చూడకుండా, దేవుని నామాన్ని ఘనపరచకుండా, దేవునికి విరోధంగా చేస్తున్న ప్రతి పాపము కానీ, దేవునికి విరోధంగా చేస్తున్న ప్రతి పని కానీ అది ఎట్టి పరిస్థితుల్లో వర్ధిల్లదని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడు బండ మీద తన ఇల్లును కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉంటాడు. బుద్ధిమంతులు ఎలా ఉంటారు? బుద్ధిహీనులు ఎలా ఉంటారు? వాన వచ్చినను వరదలు వచ్చినను ఎన్నోసార్లు ఈ వాక్యాన్ని చిన్న పిల్లలప్పటి నుంచి, సండే స్కూల్ పిల్లప్పటి నుంచి కూడా మనం వింటూ ఉన్నాం. అయితే స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
ఆయన యందు భయభక్తులు కలిగి, అంతేకాకుండా ఆయన మాటల యందు నమ్మిక ఉంచువాడు, ఆయన మాటల మీద ఆధారపడినవాడు, ఆయన వైపు చూసిన ప్రతివాడు కూడా ఎన్నడూ కూడా సిగ్గుపడడు. దావీదు భక్తుడైతే కొండల వైపు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎచ్చటి నుండి వచ్చును? భూమి ఆకాశములను కలిగజేసిన యెహోవా వలనే నాకు సహాయము దొరుకునని దావీదు భక్తుడు రాస్తున్నాడు. అందుకే ఎక్కడ ఉంది అంటే దేవుని సన్నిధిలో ఉంది ఆశీర్వాదం.
దేవుని యొక్క సన్నిధిలో ఉంది నీకు ఐశ్వర్యం, దేవుని దగ్గర ఉంది నీకు జ్ఞానం, దేవుని దగ్గర ఉంది నీకు ఆరోగ్యం, దేవుని దగ్గర ఉంది నీ బలం, దేవుని దగ్గర ఉంది నీ కార్యాలు. ఆయన ఎట్టి పరిస్థితిలో నిన్ను అనాథలుగా విడవడు. సింహపు పిల్లలు లేవిగలవై ఆకలి కొనునేమో కానీ నన్ను ఆశ్రయించువాడు ఎంత మాత్రం ఆకలి కొనడు. అలాగే నీతిమంతుని పిల్లలు విలువబడట కానీ వారు బిచ్చమడుగుట కానీ చూచి ఉండలేదు. అందుకని నీతిమంతుడిగా దేవుని వాక్యానుసారంగా దేవుని వైపు చూస్తే దేవుడు తప్పకుండా దీవిస్తాడు. సకల సంపదలు కావాలని సకల ప్రయత్నం చేస్తూ, సకల ఆశీర్వాదం కావాలని ప్రయత్నం చేస్తున్న ప్రతి ఒక్కరూ కూడా చెప్తున్నాను, దేవుని యందు గుప్తములై ఉన్నవి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆయన యందు గుప్తములై ఉన్నాయి కనుక మనం ఆయన వైపు చూద్దాం. ఎవడునూ మనల్ని ఎవడైనా చక్కని మాటల చేత మిమ్మను మోసపరుచుకున్నట్లు ఈ సంగతిని మీకు చెప్తున్నాను. మీకు నేను చెప్తున్నాను, గుర్తు చేస్తున్నాను. ఎందుకు అనంటే దేవుని యందే గుప్తములు ఉన్నాయి కనుక నువ్వెక్కడెక్కడో ఎతికితే దొరకదు, నువ్వెవరి వైపు చూస్తే దొరకదు. పూర్వీకులు ఎంతోమంది మహాపండితులుగా, ప్రార్థన యోధులుగా, జ్ఞానవంతులై ఉండి కూడా దేవుని మీద ఆధారపడి దేవుని వైపు చూశారు, దేవుని స్తుతించారు, దేవుని నామాన్ని ఘనపరిచారు. ఈ రాత్రికాల సమయంలో నీవు నేను ప్రతి ఒక్కరం కూడా దేవుని వైపు చూడాలి, దేవుని మాటలు వినాలి, దేవుని వాక్యానుసారంగా ముందుకు సాగాలని మరొకసారి తెలియజేస్తున్నాను. ఎట్టి పరిస్థితిలో ప్రార్థనను ఎట్టి పరిస్థితిలో మీరు నిర్లక్ష్యం చేయకూడదు. అంతేకాకుండా కృతజ్ఞతాస్తుతులు కూడా చెల్లించవలసిన వారమై యునాము. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మంచిది. ప్రతిరోజు కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించాలి. ప్రతిరోజు దేవుని వైపు చూడాలి. ఆయన యందే గుప్తములైనవి గనుక ఆయన వైపు చూస్తూ దేవుని నామాన్ని ఘనపరచండి. అందుకనే తెస్సలోనికి రాసిన పత్రిక ఒక మాట రాయబడింది. మొదటి పత్రికలో 5వ అధ్యాయంలో మనందరికీ తెలుసు.
16, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుడి. ఎందుకు మనిషి సంతోషంగా ఉండలేకపోతున్నాడు? అప్పుడప్పుడే సంతోషం ఉంటున్నది. కానీ దేవుని వాక్యం సరే, ఎల్లప్పుడూ నీవు సంతోషంగా ఉండుము, ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉండుము, ఎల్లప్పుడూ నెమ్మదిగా ఉండుము, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుడి. ఎవరికొత్తది సంతోషం అంటే చాలా చాలా గుర్తుపెట్టుకోండి. ఎడతెగక ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
ఎడతెగక ఎవరైతే ప్రార్థన చేస్తారో, ఇప్పుడు చూస్తున్నారు, ఎడతెరపు లేని వర్షాలు కురవడం వల్ల చెరువు నిండుతుంది. వర్షమే లేకపోతే చెరువు ఎట్లా నిండుతుంది? ఎడతెరపు వర్షంతో చెరువులోకి వాటర్ వస్తుంది. మనము కూడా ఏం చేయాలి? ఎడతెగక ప్రార్థన చేయాలి. ఎడతెగక ప్రార్థన చేసినప్పుడు దేవుని ఆశీర్వాదాలు వస్తవి. ఎడతెగక ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క దీవెనలు వస్తవి. అందుకే మీరు సంతోషంగా ఉండాలి అంటే, నెమ్మదిగా ఉండాలి అని అంటే, దీర్ఘాయుష్మంతులుగా ఉన్నట్లుగా మీరు నిశ్చయముగా మీరు సమాధానంగా ఉండాలి అంటే ఎడతెగక ప్రార్థన చేయాలి. 14వ వచనం ఉన్నది, సహోదరులారా మేము మీకు బోధించినది ఏమనగా, ఏం బోధిస్తున్నాం, ఏమి వింటున్నాం? మేము మీకు బోధించినది ఏమని తెస్సలోనికి రాసిన పత్రిక రాస్తున్నాడు పౌలు గారు సంఘానికి రాస్తూ, సహోదరులారా మేము మీకు బోధించినది అక్రమముగా నడుచుకున్న వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యం చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులకు ఊతనీయుడి, అందరి ఎడల దీర్ఘశాంతం గలవారై యుండుడి. ఎవడును కీడుకు ప్రతి కీడు ఎవరికైనాను చేయకుండా చూసుకొనుడి. మీరు ఒకరి ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. మేలైన దాన్ని అనుసరించి నడుచుకునేటప్పుడు అప్పుడు మీకు సంతోషం కలుగుతుంది. కీడుకు ప్రతి కీడు ఎవరికి చెయ్యకూడదు. అంతేకాకుండా మీరు కీడుకు ప్రతి కీడు చేయకుండా ధైర్యం చెడిన వారిని ధైర్యపరచండి, బలహీనులను బలపరచండి. ఈ బోధ అక్రమముగా, క్రమము కాకుండా అక్రమముగా నడుచుకొను ప్రతివానికి కూడా బుద్ధి చెప్పే ఈ వాక్యము, క్రమముగా నడుచుకునే వాక్యము. ఈ వాక్యం మీద మనం ఆధారపడి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక ఎడతెగక ప్రార్థన చేయడి, ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇలాగ చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. ఏది దేవుని చిత్తము? కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట దేవుని చిత్తమా? కృతజ్ఞత లేకుండా బ్రతకడం దేవుని చిత్తమా? ఈ రోజుల్లో కృతజ్ఞత లేకుండా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా, కృతజ్ఞతగా బ్రతకకుండా, దేవుడు చేసిన మేలును మర్చిపోయి, దేవుడు చేసిన కార్యాలను మర్చిపోయి, దేవుడు చేసిన ఆశ్చర్యమైన కార్యాలను మర్చిపోయి, దేవుడు ఆశ్చర్యకరుడని కూడా చూసి, దేవుడు బలమైన దేవుడని తెలిసి, దేవుడు కార్యాలు చేసేవాడని, దేవుడు నిశ్చయంగా నన్ను నిన్ను విడువడని తెలిసి కూడా చాలామంది కృతజ్ఞత లేకుండా ఉంటున్నారు. కృతజ్ఞత అన్నిటికంటే బహు ప్రాముఖ్యమైనది. కృతజ్ఞత కలిగి ఉండండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఇలాగ చేయుట దేవుని చిత్తము. సోదరా, దేవుని చిత్తాన్ని పక్కదారి పట్టిస్తావా? సోదరి, దేవుని చిత్తాన్ని పక్కకు దోస్తావా? దేవుని చిత్తాన్ని పక్కకు దోయకుండా, దేవుని యొక్క నామాన్ని అవమానపరచకుండా, దేవుని యొక్క నామాన్ని ఘనపరచినట్లుగా నువ్వు నిశ్చయముగా దేవుని ఘనపరిచే వ్యక్తిగా ఉండాలి. చేసిన మేలును మర్చిపోకుండా దేవుడు ఇప్పటి వరకు మనల్ని పోషించి ఇప్పటి వరకు బ్రతికించాడు, చక్కటి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. దానిని బట్టి మనం చేయవలసింది ఏంటంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాము. ఈ యొక్క కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట అది దేవుని చిత్తమైనది. దేవుని చిత్తమును పక్కకు పెడితే నువ్వెట్టి పరిస్థితిలో దేవుని చిత్తాన్ని నువ్వు నెరవేర్చకపోతే దేవుని నమ్ముకొని వ్యర్థమే. దేవుని యొక్క స్వరం వినకుండా, దేవుని వైపు చూడకుండా, దేవుని వాక్యానుసారంగా నడుచుకోకుండా, దేవుని మాటలు వినకుండా నువ్వెన్నాళ్ళు దాగి ఉన్నా, ఎన్నాళ్ళు దేవునికి దూరం ఉన్నా నిశ్చయముగా నిన్ను నీవు నష్టపరుచుకున్న వ్యక్తిగా ఉంటావు. మీరు ఎట్టి పరిస్థితిలో ఆత్మను ఆర్పకుండా నిశ్చయముగా మీరు యొక్క దేహంతోనూ మీ ప్రాణాత్మ శరీరంతో దేవుని స్తుతించాలని దేవుడు కోరుకొనుచున్నాడు. అయితే దేవుని స్తుతించినప్పుడు బుద్ధి జ్ఞానములే కాకుండా సర్వ సంపదలు కూడా దేవుడు నీకు ఇస్తాడని మరొకసారి తెలియజేస్తున్నాను. ఈ రాత్రికాల సమయంలో నీ తెలివిని బట్టి నువ్వు బ్రతకట్లేదు, నీ జ్ఞానాన్ని బట్టి నువ్వు బ్రతకట్లేదు, నీ యొక్క ఆలోచన బట్టి నువ్వు బ్రతకట్లేవు. కానీ దేవుని కృప నిన్ను బ్రతికిస్తుంది. దేవుని యొక్క కృప నిన్ను ముందుకు నడిపిస్తుంది. దేవుని యొక్క కృప నీకు ఆయుష్ పొడిగిస్తుంది. కనుక దేవుని స్తుతించు. బుద్ధి జ్ఞానములు సర్వసంపద ఆయన యందు గుప్తములని, అంతేకాకుండా నిశ్చయముగా ఆయన యందు విశ్వాసముంచు. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, మనలందరినీ దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.